Hi guys, welcome back with new video. So after long time నేనైతే లాంగ్ వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను. నా లైఫ్లో చాలా చేంజెస్ అయితే జరిగిందనమాట. అన్నిటికీ ఒక్కొక్కటిగా అప్డేట్ ఇస్తూ ఉంటా నేను. సో చాలామందికి తెలిసే ఉంటుంది ఫ్యామిలీ మెంబర్స్ అండ్ ఫ్రెండ్స్కి. బట్ యా, ఈ వీడియో అయితే మీకు థంబ్నెయిల్లో చూసినట్లయితే this is my sister in law's engagement. So engagement జరిగి కూడా చాలా రోజులు అయిపోయింది. సో ఆల్రెడీ 2 months అయింది కరెక్ట్గా. సో 2 months అయినాక ఇప్పుడే పోస్ట్ చేస్తున్నాను అనమాట నేను. వ్లాగ్ ఎడిట్ చేసి పోస్ట్ చేసేలోపు లైక్ నా లైఫ్ అంతా సెటిల్ అయ్యి కైండ్ ఆఫ్ ఒక సిచ్యువేషన్కి వచ్చినప్పుడు అన్ని వీడియోస్ తీసి ఇప్పుడే ఎడిట్ చేస్తున్నాను నేను. So editing takes a lot of time కాబట్టి నాకు అన్నీ సెటిల్ డౌన్ అయినాక ఇప్పుడు ఎడిట్ చేసి పోస్ట్ చేసేదానికి అయితే నాకు టైం దొరికింది. సో ఎస్, ఆ రోజు 2 days ఎంగేజ్మెంట్కి ఒక 2 days or 1 day previous day అనుకుంటా ఇది. సో ఇంట్లో మొత్తం ఇంకా పెళ్ళిళ్ళు అంటే తెలుసు కదా ఎట్లా ఉంటుందో. సో సందే లేదు, మొత్తం హడావిడంతా ఇంట్లోనే ఉండింది. సో ఇక్కడ ఎంగేజ్మెంట్లో మనము ఇట్లా అబ్బాయి వాళ్ళ సైడ్ అమ్మాయి వాళ్ళ సైడ్ ప్లేట్స్ అనేది ఇస్తారు కదా. సో బట్టలు పెట్టడం కానీ ఇలా ఫ్యాన్సీగా డెకోర్ చేసి పెట్టడం కానీ. సో అబ్బాయి సైడ్ది అమ్మాయి సైడ్ది మొత్తం మేమే డెకోర్ చేసామన్నమాట. సో అందుకని చెప్పి ఇద్దరు సైడ్ ప్లేట్స్ డెకరేషన్ దానికి కావాల్సిన వస్తువులన్నీ మేమే తెచ్చుకొని హ్యాపీగా డెకరేట్ చేసాము. కజిన్స్ ఇంకా తెలిసిందేగా మా శ్రావ్య గురించి కొత్తగా <laughs> పరిచయం చేయాల్సింది ఏం లేదనుకుంటా. కొత్తగా చూసే వాళ్ళకి చెప్తున్నాను, she are పిన్ని, మా హస్బెండ్ సైడ్ వాళ్ళ హస్బెండ్ సైడ్ రిలేటివ్ అనమాట. సో నాకు పిన్ని అవుతుంది. సో ఇంకా ఆమె ఉంటే మొత్తం హడావిడే. నా వ్లాగ్ కంపల్సరీ చూస్తుంది కాబట్టి అందరూ శ్రావ్యకైతే ఒక హాయ్ చెప్పాలి. సో కింద కమెంట్ చేయండి హాయ్ శ్రావ్య అని చెప్పి. సో ఆ రోజు అంతా ఇంకా సర్దేశామన్నమాట. మొత్తం డెకోర్ ప్లేట్స్ అన్ని డెకోర్ చేసి సర్దేశాం. And yeah, she our bride, the one who is in the black gown. Her name is Abhigna. తనే మా ఆడబిడ్డ. సో తనకే పెళ్ళనమాట. సో ఎంగేజ్మెంట్ కోసం మేమంతా ఇలా ప్రిపేర్ అవుతూ ఆ రోజు నైట్ మేము ఇంకా ఎంగేజ్మెంట్ మెహందీ అయితే పెట్టుకుంటున్నాం అనమాట. సో ఇంకా అందరూ ఇంట్లో ఆడవాళ్ళు అందరూ ఉంటాం కదా, సో మేమందరం ఇంకా చిన్నగా మెహందీ అయితే ఇంట్లోనే పిలిపించుకొని పెట్టేసుకుంటున్నాము. So that was it. ఇంకా ఇల్లంతా ఎట్లుందంటే it is completely full, like full అయిపోయింది లగేజ్తో. యా, సో ఇలా అయితే మా మెహందీ అయితే జరుగుతుంది. సో ఇంకా నెక్స్ట్ డే పొద్దున్నే లేచి ఫంక్షన్ హాల్కి వెళ్ళాలన్నమాట. సో అందుకని చెప్పి ప్రీవియస్ డే మెహందీ అయితే పెట్టేసుకుంటున్నాం మేము.
Welcome back to the video. ఇప్పుడైతే మేమందరం ఇలా రెడీ అయ్యాం. నేను అగస్త్య ట్విన్నింగ్. నా లెహెంగా కంప్లీట్ గా బయటికి వెళ్ళాక చూపిస్తాను. వెనకాల దాక్కుని దాక్కుని ఉంది మా శ్రావ్య. ఇగో మా అన్నయ్య, వాళ్ళ అల్లుడు, వాళ్ళ చెల్లి, వాళ్ళ బావ, మా శ్రావ్య.
ఇలా వాయిస్ ఓవర్ ఇవ్వడానికైనా నాకు అలా డైరెక్ట్గా మాట్లాడడమే ఇష్టం. కాకపోతే చుట్టుపక్కల అందరూ మాట్లాడుతుంటారు. I can't ask everyone to keep quiet కదా, అందుకని చెప్పి వాయిస్ ఓవర్ ఇస్తున్నా. బట్ నాకు యాక్చువల్గా అలా raw clips and raw voice తీసుకొని మీకు అందరికీ వినిపించడం, ఈ వీడియోలో పెట్టడమే ఇష్టం అనమాట. So finally we're in the function hall. So actually engagement మాకి మార్నింగ్ ఇలా రింగ్ ఎక్స్చేంజ్ అండ్ ఈవినింగ్ ఒక చిన్న రిసెప్షన్ లాగా. రిసెప్షన్ ఎందుకంటే అది ఫ్రైడే యాక్చువల్లీ. అండ్ అబ్బాయి సైడ్ ఫ్రెండ్స్ అండ్ అమ్మాయి సైడ్ ఫ్రెండ్స్ చాలామంది బెంగళూరులో ఉంటారు. బెంగళూరులోనే జరిగింది ఎంగేజ్మెంట్ కూడా. సో ఆ ఫ్రెండ్స్ అందరూ ఫ్రైడే వర్కింగ్ కదా, సో అందుకని ఇంకా వాళ్ళ ఫ్రెండ్సే కాదు, మా సైడ్ ఫ్రెండ్స్, అత్తయ్య మామయ్య సైడ్ ఫ్రెండ్స్ అందరూ కూడా ఎవరైనా వీక్ డే వర్కింగ్ ఉంటుంది కదా, సో అందుకని చెప్పి ఈవినింగ్ అన్నీ ఒక గెట్ టుగెదర్, ఒక మినీ రిసెప్షన్ లాగా పెట్టామన్నమాట. సో ఈవెంట్ 2 టైమ్స్ అనమాట. మార్నింగ్ అయితే ring exchange ceremony and evening ఒక ఫ్యామిలీ గ్యాదరింగ్ లాగా అదే ఫంక్షన్ హాల్లో పెట్టుకున్నాము. సో కానీ ఇంకా అందరం వచ్చాము. ఇంకా మేమందరం పొద్దున్నుంచి క్లోజ్ రిలేటివ్స్ అందరూ పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు అయితే ఫంక్షన్ హాల్లోనే ఉండాల్సి ఉండింది. మధ్యలో ఒక 1-2 అవర్స్ ఇంటికి వెళ్ళామన్నమాట. ఇంటికి వెళ్ళి ఒక చిన్న ప్రోగ్రామ్ ఉండింది, అది కూడా చూపిస్తాను నేను, వీడియో ఎండ్ వరకు చూడండి. సో అవన్నీ చూసుకొని ఇంటికి అయితే వచ్చేసామన్నమాట. సో నా వెనకాలైతే బ్రైడ్ ఉంది, I show her separately. But నేను రెడీ అయ్యాను, కానీ రెడీ అయ్యాక ఎవరైనా క్యాప్చర్ చేయండి నన్ను అనేసి నేను నా కెమెరాని మా హస్బెండ్కి ఇచ్చి క్యాప్చర్ చేయి క్యాప్చర్ చేయని చెప్తున్నాను అనమాట. సో ఎస్, ఇంకా మా ఫ్రెండ్స్ కూడా వచ్చారనమాట. వాళ్ళని మేము పొద్దున్నుంచి మాతోనే ఉండండి అని చెప్పాము. సో ఇంకా వాళ్ళు ఫ్రెండ్స్ అని చెప్పడానికన్నా ఫ్యామిలీలో ఒకరనే చెప్పచ్చు హ్యాపీగా. సో మా ఫ్యామిలీలో అందరికీ తెలుసు మా ఫ్రెండ్స్ గురించి. సో వాళ్ళు కూడా మాతో పాటు పొద్దున్నుంచి ఈవినింగ్ వరకు ఆ రెండు ఈవెంట్స్కి, లైక్ మార్నింగ్ అండ్ ఈవినింగ్ మాతోనే ఉన్నారు. We are so happy to have them. Yes guys, ఇంకా అమ్మాయి, this she's our bride, the beautiful bride, the pretty bride. So she's here. ఇంకా ఫస్ట్లో ఇది యాక్చువల్లీ అభి కట్టుకున్న చీర మా అత్తయ్యది. సో ఫస్ట్ ఒక శారీ కట్టుకొని వచ్చి ఆ తర్వాత అబ్బాయి సైడ్ వాళ్ళు అమ్మాయికి శారీ పెడతారు కదా, ఎంగేజ్మెంట్ శారీ, దాన్ని మార్చుకొని రావాలంట. అందుకని చెప్పి ఇక్కడ వచ్చి ఫస్ట్ ఏదో సింపుల్గా పూజ చేశారు. ఆ తర్వాత శారీ బట్టలు పెట్టాక the bride and groom went, ఇంకా వాళ్ళు పోయి డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చారనమాట. So that's how it happened ఆ రోజు. ఈ ప్లేట్స్ అన్నీ మేమే డెకార్ చేసాం గైస్. ఈ ప్లేట్స్ అన్నీ మేము వెళ్ళి చిక్పేట్లో మేమే హోల్సేల్ మార్కెట్ నుంచి తెచ్చి దాని లోపల పెట్టాల్సినవన్నీ కూడా మేమే తెచ్చుకొని పింట్రెస్ట్లో అలా ఇలా చూసుకొని అన్నీ మేమే డెకోర్ చేసాం. So we felt very happy. అలా ఏదైనా డిఐవై చేస్తే నాకు చాలా ఇష్టం actually. I love to do. In fact Shravya helped a lot. Shravya అయితే లైక్ ఇంకా ఎంగేజ్మెంట్ పెళ్ళికి మొత్తం ఇంకా వాళ్ళ పిల్లలు కూడా వదిలేసి మాతోనే ఉండింది అనమాట మొత్తం. ఇంకా బ్రైడ్ కూడా మాతో కూర్చొనింది, అవి కూడా మాతో కూర్చొని మొత్తం హెల్ప్ చేసింది. తనకి ఎలా కావాలో అన్నీ సెట్ చేసుకునింది. She was telling us everything, ఇట్లా కావాలి ఇట్లా కావాలని చెప్పి. సో తన ఇన్పుట్స్తో తన హెల్ప్తో ఇంకా నేను శ్రావ్య అయితే మొత్తం decor item, shopping and packing అవన్నీ డెకరేట్ చేయడం అన్నీ చేసాం. So that was the back story of all that decor stuff and plates. And ఇక్కడైతే తాంబూలం ఇచ్చిపుచ్చుకుంటున్నారనమాట. సో చూస్తున్నారు కదా, పెళ్లి కొడుకు పెళ్లి కూతురు ఇద్దరు బట్టలు మార్చుకొని వచ్చి వాళ్ళ మెయిన్ ఈవెంట్ డ్రెస్సెస్ అని ఉంటుంది కదా, like engagement dress, so engagement sari and kurta pyjama దాన్ని వేసుకున్నారు. సో ఇప్పుడు రింగ్స్ ఎక్స్చేంజ్ చేసుకున్నారు, తాంబూలం ఇచ్చిపుచ్చుకున్నారు. సో ఇంకా ఆ event like rings exchange and తాంబూలం మార్చుకోవడం అంతా అయిపోయాక bride and groom went for a small photoshoot. మాకు కొంచెం టైం ఉండిందనమాట లంచ్కి కూడా, అందుకని చెప్పి మేము కొంచెం చిన్న చిన్న గేమ్స్, కిటీ పార్టీ గేమ్స్లా ఉంటాయి కదా, అవన్నీ ఆర్గనైజ్ చేసాం. మా శ్రావ్యకి గేమ్స్ ఆడడం అన్నా కాంటాక్ట్ చేయడం అన్నా చాలా ఇష్టం. <laughs> మా బాబాయ్ పిన్నిలు ఇద్దరు ఫుల్ ముందరుండి గేమ్స్ అన్నీ ఆర్గనైజ్ చేశారనమాట. సో ఫస్ట్ అయితే ఈ బలూన్ని కప్లో బ్లో చేసి ఒక సైడ్ నుంచి ఇంకొక సైడ్లో పెట్టడం అంతే గేమ్ అనమాట. సో అందరూ లేడీస్ అందరూ అండ్ జంటలు అందరూ లైక్ కపుల్స్ అందరూ పేరెంట్స్ అందరూ వచ్చి హ్యాపీగా పార్టిసిపేట్ చేశారనమాట. అందరూ హ్యాపీగా పార్టిసిపేట్ చేసి గేమ్స్లో అయితే విన్ అయ్యాం. Like it's not about winning or losing, it's just about socializing. So అబ్బాయి సైడ్ వాళ్ళ ఫ్యామిలీ, అమ్మాయి సైడ్ వాళ్ళ ఫ్యామిలీ ఒక అండర్స్టాండింగ్కి రావాలి, ఎందుకంటే అబ్బాయి అమ్మాయి ఆల్రెడీ అండర్స్టాండింగ్కి వచ్చారు, ఇప్పుడు ఫ్యామిలీస్ ఒక ప్లేస్లో కలవాలి. సో అందుకని చెప్పి ఇలాంటి ఫ్యామిలీ గ్యాదరింగ్స్ అనేది చేస్తారనేది నా opinion. So we happily enjoyed అనమాట. It was very nice, like full on fun అనేది. It was like ఒక కొత్త ఫ్యామిలీ వాళ్ళు వచ్చి మనతో బాగా కలవడం, లేకపోతే మనం ఒక కొత్త ఫ్యామిలీకి వెళ్ళి కలవడం అనేది it's really different thing. చాలా చాలా కష్టం యాక్చువల్లీ, బట్ ఇద్దరు సైడ్ నుంచి ఆ కోఆపరేషన్ ఉంటే ఈజీగా కలిసిపోవచ్చు. సో ఇక్కడ అందరూ లైక్ మా ఎల్డర్స్ కానీ, మా సైడ్ ఫ్యామిలీ కానీ, వాళ్ళ సైడ్ ఫ్యామిలీ కానీ అందరూ హ్యాపీగా పార్టిసిపేట్ చేశారు. They all took this in a very good fun way అనమాట. So we all love seriously, అన్నీ చాలా బాగా జరిగింది. Thank God for everything.
Rajahmundry Ragamanjari మాయమ్మ పేరు తలవనోళ్ళు లేరు మేస్తిరి. కళాకారుల ఫ్యామిలీ మరి నే గజ్జ కడితే నిద్రపోదు నిండు రాత్రి.
సోకులాడి స్వప్న సుందరి, నీ మడత సూపు మా పటేల మల్లె పందిరి. రచ్చరాజు గుండె ఊపిరి, నీ వంక చూస్తే గుండెలోన డీరి డిరిడిరి. తూనీగా నడుములోన తూటా పెట్టి, తుపాకీ పేల్చినావే తింగని చిట్టి, మగజాతి నట్ట మడత పెట్టి.
ఆ కుర్చీని మడతపెట్టి, ఆ కుర్చీని మడతపెట్టి, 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 మడతపెట్టి.
సో అలా తరోగా ఎంజాయ్ చేస్తూ మేమైతే మ్యూజికల్ చైర్ కూడా ఆడుకున్నాం అనమాట. ఇక్కడ ఎవరు నెక్స్ట్ గేమ్ ఏం ఆడదామంటే అందరూ మ్యూజికల్ చైర్ మ్యూజికల్ చైర్ అన్నారు. ఇది అందరికీ ఫేవరెట్ అనమాట. సో లాస్ట్కి ఇది కూడా ఆడేసాం. నాకు కూడా చాలా ఇష్టం మ్యూజికల్ చైర్ ఆడడం. బట్ నేనైతే ఆ రోజు మైక్ పట్టుకొని కూర్చున్నాను. సో ఊరికే ఆడిపిస్తున్నాను అనమాట అందరినీ, అంతే. లాస్ట్కి ఇలా మా అమ్మ మా అత్తయ్య మధ్యలోకే పడిందనమాట టై. సో వాళ్ళిద్దరూ లాస్ట్లో మా లైక్ పార్టిసిపేట్ చేస్తే my mom was the runner up and అత్తయ్య అయితే విన్ అయ్యారు. సో అలా హ్యాపీగా లంచ్ అంతా అయిపోయాక మళ్ళీ ఫోటోషూట్ లైక్ అందరూ ఫ్యామిలీస్ అంతా ఫ్యామిలీ ఫ్యామిలీగా ఫొటోస్ అంతా దిగామన్నమాట ఇక్కడే ఫంక్షన్ హాల్లో. యాక్చువల్లీ నేను ఈవినింగ్ ఏం జరిగింది అనేది నేను అస్సలు క్యాప్చరే చేయలేదు, ఎందుకంటే చాలా చాలా బిజీగా ఉన్నాం, ఫోన్ కూడా నా దగ్గర ఉండలేదు, చేయలేకపోయాను నేను.
సో మేమైతే అవి క్యాప్చర్ చేయలేక.
ఈవినింగ్ యాక్చువల్లీ నేను పట్టు చీర కట్టుకున్నాను and how I got ready ఆ ఫొటోస్ అన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో ఫోటోగ్రాఫర్స్ నాకు ఇచ్చాక నేను ఇన్స్టాగ్రామ్లో యాడ్ చేస్తాను అనమాట. So please do follow me on Instagram, నేను నా ఐడి కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో ఇది పసుపు దంచడం, పొద్దున్న అక్కడ తాంబూలం ఎక్స్చేంజ్ చేసుకున్నాక ఇంటికి వచ్చి ఇలా అందరూ ముత్తైదులు పసుపు దంచుతారంట. సో అది కూడా చేసాం. అప్పడాలు వడియాలు కూడా చేస్తారు కదా, సో ఆ ప్రోగ్రామ్ అనమాట ఇది. సో నేను కూడా ఫస్ట్ టైం ఇలాంటివి చేయడం. సో నా పెళ్ళప్పుడు ఇవన్నీ యాక్చువల్లీ ఎక్కువ ఏం లేదు మా సైడ్ ఇలా అంతా. సో ఇది ఫస్ట్ టైం అనమాట నాకు కూడా. సో ఈ మధ్యాహ్నం ఈ 1 అవర్ ప్రోగ్రామ్ ఉండింది, ఇంటికి వచ్చామన్నమాట ఫంక్షన్ హాల్ నుంచి. సో మళ్ళీ ఇవంతా అయిపోయాక రెడీ అయ్యి మళ్ళీ ఫంక్షన్ హాల్ వెళ్ళిపోయాము. ఫంక్షన్ హాల్ వెళ్ళి ఈవినింగ్ ఒక ఈవెంట్ ఉంటే ఆ ఈవెంట్ ఫినిష్ అయిపోయాక మేమైతే ఆల్మోస్ట్ 11-12 అయిపోయింది మళ్ళీ ఫంక్షన్ హాల్ నుంచి ఇంటికి రావడం. So it was a very hectic day, but thank God అంతా బాగా అయిపోయింది ఎంగేజ్మెంట్. సో నెక్స్ట్ అయితే మనం ఎంగేజ్మెంట్, ఇది ఎంగేజ్మెంట్ వీడియో కాబట్టి నెక్స్ట్ ఆబ్వియస్లీ నేను పెళ్లి వీడియో, పెళ్ళిలో ఏమేమి ఫంక్షన్స్ చేసాం, ఏమేమి ఈవెంట్స్ జరిగింది అవన్నీ డెఫినెట్గా పోస్ట్ చేస్తాను నా యూట్యూబ్లో. కీప్ వాచింగ్. ఇంక మీటి నుంచి యాక్టివ్గా ఉంటాను అనమాట యూట్యూబ్ లాంగ్ వీడియోస్లో. షార్ట్స్ అయితే రోజు పోస్ట్ చేస్తూనే ఉన్నాను. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోలేదంటే please do subscribe to my channel and also like, share and comment your opinions on this video. Follow for more.